కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని రాష్ట్ర tourism corporation chairman Patel Ramesh Reddy అన్నారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం 7 లక్షల కోట్లు అప్పు చేసిందని, 1వ తేదీన జీతాలు ఇస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, గత 10 సంవత్సరాల నుండి రేషన్ కార్డులు గత ప్రభుత్వం ఇవ్వలేదన్నారు. కులగణ సర్వే సక్రమంగా నిర్వహించడం జరిగిందన్నారు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కావాలని ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దమ్ముంటే ఎమ్మెల్సీ లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేయాలని అన్నారు.
తరపున, బీసీ వర్గాల తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు జనాభా తెలిసింది కాబట్టి రాజ్యాంగ ఫలాలు ఏ విధంగా అందించాలి, ఒక జనాభానే కాకుండా ఆర్థిక పరిస్థితులు కూడా ఈరోజు వాళ్ళ స్థితిగతులను కూడా తెలుసుకున్నాం కాబట్టి వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పి ఒక సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోయే పరిస్థితి కూడా ఈరోజు వెసులుబాటు కలిగింది కాబట్టి దానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా 30-40 సంవత్సరాలుగా దళిత వర్గాలకు సంబంధించి రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో వర్గీకరణ కావాలని, ABCD కావాలని చెప్పి ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అనేక మంది దళితులు పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు అమలు చేసిన దాన్ని కూడా మరి ఆ రోజు కోర్టులు కొట్టేయడంతో దాన్ని నిలుపుదల చేయటం, మరి ఈరోజు సుప్రీంకోర్టు డైరెక్షన్ అనుసరించి దేశంలో ఎవరు చేయని విధంగా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ఏదైతే దళిత వర్గాలు ఉన్నారో అన్ని వర్గాలకు కూడా న్యాయం జరగాలని చెప్పి మాదిగలు కానీ, మాలలు కానీ, ఇంకా మిగిలిన అందులో ఉన్న మరి కులాలను ఈరోజు ఏబీసీగా చేసి ఎవరి కులం వరకు న్యాయం జరిగే విధంగా ఒక చారిత్రాత్మకమైన సంఘటన, ఎవ్వరు చేయని సాహసాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి ఈరోజు చట్టం రూపంలో తీసుకొచ్చినందుకు మా దళిత వర్గాల తరపున కాంగ్రెస్ పార్టీ పక్షాన, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం పరిశీలించినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 14 నెలలుగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని ఆనాడు ప్రకటించిన 6 గ్యారంటీలను కానివ్వండి, ఒక సంవత్సరంలో నిరుద్యోగులకు సంబంధించి 55,000 ఉద్యోగాలు ఇవ్వటం కానివ్వండి, ముఖ్యంగా రైతులకు సంబంధించి దేశంలో ఎవరు చేయని విధంగా 2 లక్షల వరకు రుణాలను మాఫీ చేయటం కానీ, మరి నిన్న మనం చూసినట్టయితే రైతు భరోసా కూడా మరి నెల రోజులలో కంప్లీట్ చేస్తానని మాట ప్రకారం ఈరోజు 1 ఎకర్కు సంబంధించి అందరికీ కూడా ఈరోజు రైతు భరోసాను కూడా వేయటం. మరి మన 26th నాడు ఎవరు ఊహించని విధంగా 4 సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని, అంటే ఎంత అద్భుతమైన పరిపాలన అంటే ఒక సైడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. గతంలో పరిపాలన చేసిన BRS ప్రభుత్వం రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించి 7 లక్షల కోట్ల అప్పులు చేసి 50,000కు పైగా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చే పరిస్థితి. అయినా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు 1st తారీఖే ఉద్యోగాలు ఇస్తూ పెన్షన్లు కానివ్వండి ఎక్కడికక్కడ వెసులుబాటు చేస్తూ ఈరోజు సంక్షేమ కార్యక్రమాలను కూడా మొన్న మీరు చూసినట్టయితే రైతు భరోసా కానివ్వండి, అటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి. అంటే 10 సంవత్సరాలుగా BRS ప్రభుత్వంలో అటు ఇండ్లు లేవు, ఇటు రేషన్ కార్డులు లేవు. అయినా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల్ని ఆదుకోవాలని చెప్పి ప్రతి అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షల రూపాయలతోటి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి కూడా ఈరోజు పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు కూడా తీసుకుంటుంది. ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. బ్రహ్మాండంగా ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ముందుకెళ్తుంటే ఈరోజు కొంతమంది BRS నాయకులు కడుపు మంటతోటి ఇక రాజకీయ భవిష్యత్తు లేదని, వాళ్లకు ఇక రాజకీయంగా వాళ్ళకు మనుగడనే లేదని చెప్పి ముఖ్యంగా చూసినట్టయితే అటు కేటీఆర్ కానివ్వండి, హరీష్ రావు గారు రోజు ట్విట్టర్లో కానివ్వండి, పత్రికలలో ఏదో ఒక బట్టగాల్చి మీదేసే పరిస్థితి. అయ్యా, మీరు ఎన్ని ఆ రోజు మాటలు హామీలు ఇచ్చిండ్రు, మీరు ఎన్ని అమలు చేసిండ్రో మీరు ఒకసారి మీరు చూసుకోవాలి. ఏదో గురిగింజ సామెత ఉన్నట్టు కింద నల్లగుండా అది చూసుకోదా అన్నట్టు ఈరోజు మీరు ఎన్ని కార్యక్రమాలను ఆ రోజు అమలు చేసిండ్రో కూడా మీరు ఈరోజు మరి మీరు మీకు మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి నిన్న చూసినట్టయితే జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కుక్కలు చింపిన విస్తారుగా ఆయన వర్ణించడం జరిగింది. అయ్యా, ఈరోజు కుక్కలు చింపిన విస్తార్ అనేది మీ బతుకులు అయినాయి.
BRS నాయకుల బతుకులు కుక్కలు చించిన విస్తారలాగా అయింది. ప్రజలందరూ కూడా కర్రు కాల్చి వాత పెడితే ఈరోజు రాజకీయ మనుగడ లేదని చెప్పి ఈరోజు మీ బతుకులు కుక్కలు చించిన విస్తారు. అంటే వీళ్ళు అధికారం లేకపోతే తట్టుకోలేకపోతుండ్రు. సంవత్సరం కాలేదండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి బ్రహ్మాండమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటే, సంవత్సరం కాదు నెల రోజుల నుంచే వీళ్ళు విమర్శలు చేయటం. అయ్యా మేము ఈరోజు అడుగుతున్నాం, మీరు మంచి విమర్శలు చేయండి, మేము స్వీకరిస్తాం. అంతేగాని ఈరోజు పరిపాలన చేతగాట్లేదని అంటున్నాడు. అయ్యా కాంగ్రెస్ పార్టీ పుట్టింది, కాంగ్రెస్ పార్టీ ఏందనేది నీకు తెలియదు. మీ అయ్యని అడుగు, నిన్ను కన్నా మీ అయ్యని అడుగు, మీ తాతను అడుగు. దాదాపుగా 130 ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని 55-60 సంవత్సరాలు పరిపాలన చేసి బ్రహ్మాండంగా ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా మారిందనంటే ఈరోజు ప్రపంచానికే విద్యను, అంటే విద్యాపరంగా ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో కానీ, డాక్టర్ల రంగంలో కానీ, సైంటిస్టుల రంగంలో ఒక గొప్ప విప్లవాత్మక మార్పు వచ్చిందంటే దానికి కారణం కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఇలాంటి చౌకబారు విమర్శల్ని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. ఇవాళ మీకు దమ్ముంటే, ప్రజలు మీ మీద విశ్వాసంగా ఉన్నారనంటే, ప్రజలు మీ మీద నమ్మకం ఉందనంటే ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయండి. ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయడానికి ఈ ప్రభుత్వం దగ్గర దమ్ము లేదు. రేపు లోకల్ బాడీ ఎన్నికలను ఎదుర్కొనే దమ్ము లేదు. ఈ ఫిబ్రవరిలో మేము ఎన్నికలు నిర్వర్తిస్తున్నాం, దమ్ముంటే మీరు లోకల్ బాడీ ఎన్నికలలో మీరు ఎదుర్కోండి. ఇవాళ మేము అడుగుతున్నామయ్యా, ప్రతిపక్ష నాయకునిగా కేసీఆర్ ఏం చేస్తున్నాడా? అయాల అధికారంలో ఉన్ననాడు, ముఖ్యమంత్రిగా ఉన్ననాడు తాగి పండుకున్నాడు ఫామ్ హౌస్లో. ఈరోజు ప్రజలందరూ కూడా ప్రతిపక్ష నాయకునిగా బాధ్యత ఇస్తే కూడా ఫామ్ హౌస్లో తాగి పండుకుంటున్నారు. 14 నెలలుగా అటు అసెంబ్లీలకు కానీ ప్రజలకు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి చేతగాని దద్దమ్మలు మా ప్రభుత్వం మీద, మా నాయకుల మీద విమర్శ చేయటం అనేది సూర్యుని మీద ఉమ్మేసిన విధంగానే ఉన్నది తప్ప ఇంకొకటి కాదు. ఇలాంటి విమర్శలు మానుకోనికి మీరు ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు తీసుకెళ్లే మార్గం చూడండి, ప్రజల వరకు తీసుకెళ్ళండి. ఇలాంటి పిచ్చి పిచ్చి కనుక జగదీశ్వర్ రెడ్డి గారు మానుకోకపోతే ప్రజలే బ్రహ్మాండమైన బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అల్టిమేట్గా తీర్పు ఇవ్వాల్సింది ప్రజలు. ఇవాళ మీరు మోసం చేయబట్టే, మీరు హామీలను అమలు చేయకపోవటం, రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబ పాలనతోటి లక్షల కోట్ల దోపిడీ జరిగిందని ప్రజలు గ్రహించే ఈరోజు అది చేస్తున్నారు. ఇలా లోకల్ బాడీస్ కోసం కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీ జాతీయ ఎజెండా, కులగణన అనేది జాతీయ ఎజెండా. మేము లోకల్ బాడీ ఎన్నికలలో చేస్తాం అనుకోండి, మళ్ళీ ఎన్నికలు ఉంటాయి కదా, ఈ రోజుతోటే అయిపోవు కదా. కాంగ్రెస్ పార్టీ అనేది చెప్పిన మాట మీద నిలబడే పార్టీ. అలా ఇందిరాగాంధీ, నెహ్రూ గాంధీ గాంధీ కూడా ఈ రోజు వరకు కూడా ఎంత చివరికి ప్రాణాలైనా అర్పిస్తుంది కానీ ఇచ్చిన మాట. ఆ రోజు తెలంగాణ చూడండి, తెలంగాణ ఇస్తే మా పార్టీ నష్టపోద్దని కూడా తెలుసు. అయినా కూడా సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట మీద మేము నిలబడి తెలంగాణ ఇచ్చినాం. ఏదైతే మా ఎజెండాలో అటు రాహుల్ గాంధీ గారు కానీ సోనియా గాంధీ గారు కానీ ఇచ్చిండ్రో ప్రతి హామీని అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రజలు ఎవరు మోసం చేస్తున్నారు అనేది రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా తేలుతుంది.